అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena Media. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో స్కూళ్ళన్నీ బాగు చేస్తాను, అభివృద్ధి చేస్తాను, చాలా మార్పులు వస్తాయి అన్నాడు. ఏ రైతు భరోసా కేంద్రాలను ఏదో గొప్పగా తీర్చిదిద్దేశాను అన్నాడు. సచివాలయాలు గొప్ప గొప్పగా చేస్తాను అన్నాడు. ఒకవేళ నిజంగా అలాగే చేసుంటే ఆయన చేసే పనులు అక్కడ గ్రామాల్లో జరుగుతున్న పనులు షూట్ చేసి పెట్టొచ్చు కదా. ఎందుకు ఆర్టిస్టులను పెట్టి యాక్ట్ చేయించి షార్ట్ ఫిల్మ్లు ఎందుకు రిలీజ్ చేస్తున్నాడు? మీకు సింపుల్గా అడుగుతాడు రండి, మీకు అర్థమవుతుంది. మారిన సర్కారు బడులు మెరిసిన విద్యా కుసుమాలు, వీళ్ళు పెట్టిన టైటిల్ అండి ఇది. ఎందుకు ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ లాంటి క్రియేట్ చేసి ఎందుకు పెడుతున్నారు? అక్కడ ఒరిజినల్సే షూట్ చేయొచ్చు కదా, ఒరిజినల్గా అక్కడ ఉన్న రా ఫుటేజే పెట్టొచ్చు కదా. ఎందుకు ఇంత ఎడిటింగ్ చేసి విఎఫ్ఎక్స్లో పెట్టి వాటిని గ్రాఫిక్ చేసి ఇంతెందుకు? అది నిజంగా మీరు చేస్తే అక్కడ ఒరిజినల్ని చూపిస్తే తెలుస్తుంది. అయినా ఒకవేళ నిజంగా మీరు స్కూళ్ళన్నీ బాగు చేస్తారండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తారు కదా అట్లే. మళ్ళీ వీడియోలు ఎందుకు? ఈ వీడియోలు, ఈ డిజైనింగ్, ఈ బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఇవన్నీ ఎందుకు? ఆ ఊర్లో నువ్వు స్కూల్ బాగు చేసావు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ అది తెలుసు, నీకు ఓటేస్తారు కదా. పబ్లిసిటీ ఎందుకు ఈ ఈ టైప్ పబ్లిసిటీ? ఇదొకటే కాదండి, ఇక చూడండి, ఆర్టిస్టులు పెట్టి మరీ యాక్ట్ చేయించడం ఎందుకు అంటున్నాను నేను. ఇవన్నీ నిజంగా జరిగితే ఆ నిజంగా జరిగే వాటినే వీడియో తీసుకుని పెడితే సరిపోదు కదా. ఆర్టిస్టులని బీజిఎంలు ఈ పబ్లిసిటీకే కొన్ని వందల కోట్లు తగిలేస్తుంటావు అన్న ప్రజల సొమ్ము నువ్వు. ఇంకా ఆ అడ్వర్టైజ్మెంట్ల మీద ఆధారపడి బతుకుతున్నాడు ఈయన. ఇలాగ అబద్ధాలు చెప్తే పాపం ఎవడాడు ఆర్జీవి కొడితే తీయించేసుకుని ఇలాంటి అబద్ధాలు చెప్పేద్దాం అనుకున్నాడు సినిమాలో. ఆ సినిమాని దొబ్బనం లేదు పాపం. అయ్యయ్యో, ఏ ఇదే అలాంటిది సేమ్ అదే అడ్వర్టైజ్మెంట్. ఆ ఎవడ హ్యాంగ్ చచ్చిపోయినట్టు యాక్ట్ చేస్తున్నాడు వాడు. చచ్చిపోయిన పేషెంట్ లాగా యాక్టింగ్. ఏం యాక్టింగ్ రా నాయన ఈ యాక్టింగ్లు చూసి ఓట్లు వేసే వాళ్ళు ఎవరున్నారా? ఇలాంటి యాక్టింగ్లు చూసి కూడా ఓట్లు వేసేస్తారా?
తెలుగు జాతికి, లేకపోతే రాతి యుగం కావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో.
అబద్ధాలు నమ్మకండి, మోసాలను గమనించండి.
అబద్ధాలు నమ్మొద్దు, మోసాలు గమనించాలంటే ముందు నిన్ను నమ్మకూడదన్నా.
మీ
నువ్వు అలాగని చెప్పావు అనుకో, ఓకే అయితే నిన్ను నమ్మం, సరే నువ్వు చెప్పే మాటలు నమ్మం కానీ చెప్తారు జనాలు.
ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి. మన గ్రామానికి, మన నగరానికి.
ఇక్కడ అన్నీ కూడా దాన్ని ఏంటంటే పెయింటింగ్ చూపిస్తున్నాడు. అంటే పెయింటింగ్ వేసిన బిల్డింగ్లు, రైతు భరోసా కేంద్రం, స్కూలు, సచివాలయం, పెయింటింగ్ వేసిన ఎందుకు చూపిస్తున్నావు? ఒరిజినల్స్ కట్టావు కదా నువ్వు. నువ్వు నిజంగా ఒరిజినల్స్ కడితే ఒరిజినల్ చూపించాలి కదా. అంటే గ్రాఫిక్స్లో బొమ్మలు చూపించేస్తావా? క్యారెక్టర్లను వేసేసి వాళ్ళతో యాక్ట్ చేయించేసి మా వాడు మాకు చాలా బాగా ఇచ్చాడండి పెన్షను, లేకపోతే మా వాడు మాకు ఇంటింటికి డాక్టర్ పంపించేస్తున్నాడండి, అబ్బాయి మా వాడు మా స్కూల్ బాగా ఇచ్చాడని క్యారెక్టర్లు పెట్టి, డైరెక్టర్ని పెట్టి, కెమెరా పెట్టి అక్కడికక్కడే క్రియేట్ చేసి అట్టపెట్టింగ్లు. ఏం బతుకన్నా బాబు ఇది? ఎవరిని మోసం చేస్తారని ఇంకా మీరు? సెక్రటేరియట్ అంటే ఇది, ఇది ఈ బొమ్మ, ఇది రైతు భరోసా కేంద్రం అంటండి. మరి ఈయన ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారా? పంచికట్టుకుని ఉన్నారా? చెప్పండిరా. ఏ చెప్పేవాడు ఎరోడు అయితే ఏదైనా చెప్తారు మీరు. విలేజ్ క్లినిక్ అంటండి. మనం కూడా అలా కార్టూన్ బొమ్మలు అయిపోవాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నిజంగా మనకు వైద్యం కావాలన్నా, లేకపోతే రైతు భరోసా కావాలన్నా, లేకపోతే ఏం కావాలన్నా మనం కార్టూన్ బొమ్మలు అయిపోయి ఇందులోకి ఈ పోస్టర్లోకి వెళ్ళిపోయి కూర్చోవాలి అలాగే. అప్పుడు జరుగుతుంది మనకు మేలు. ఎందుకంటే ఆయన చేసేదంతా ఈ కార్టూన్స్, లేదా ఈ మార్ఫింగ్స్, ఎడిటింగ్స్, ఈ బీజిఎంలు. ఇదే బతుకు వైసీపీది. వాళ్ళ మీద ఆధారపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం ఐప్యాక్ వాళ్ళు ఉన్నారు, నన్ను ఎలాగైనా గెలిపించేస్తాడని ధీమాతో ఉన్నాడు. అదేమో రెండు వేల ఇరవై నాలుగులో నేల మట్టం అయిపోబోతుంది. ఇలాంటి మోసాలు నమ్మకండి. ఇంకా మోసం చేయడానికి, గొడవలు పెట్టడానికి, లేదా జాలి కబుర్లు చెప్పడానికి ఒకళ్ళిద్దరిని పైకి పంపించేసినా పంపించేస్తారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఎవడో పోతే మనకేట్రా, మీ ఇంట్లో ఎవడో అందరి ఇళ్ళలోనూ పోతారు, మీ ఇంట్లో పోతే మేమెందుకు ఓటేయాలరా అని అడగండి.